ఇప్పుడు మీ అందరికీ తెలుసు, మనకి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టంగా mega D S C twenty twenty five మనకి ఎగ్జామినేషన్ ఆరో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు మనకి exam mega D S C computer based test అనేది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా సత్యసాయి జిల్లాకి సంబంధించి మూడు సెంటర్లు అలాట్ చేయడం జరిగింది. మూడు సెంటర్లో రెండు బెంగళూరులో ఇవ్వడం జరిగింది. ఇది ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి ఇందులో మనకి రెండు సెంటర్లు, ఒకటి పీనియాలో ఉంటుంది, ఇంకోటి చిక్- చిక్కబానావరలో ఉంది. మూడో అంటే పుట్టపర్తి సత్యసాయి జిల్లాలో వచ్చేపాటికి ఇక్కడ మనకి సంస్కృతి కాలేజ్లో ఒక సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో రెండు వందల స్టూడెంట్స్, రెండు వందల క్యాండిడేట్స్ వరకు మనకి ఇక్కడ అటెండ్ అవ్వచ్చు. అండ్ వీళ్ళందరికీ కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ జరపడానికి అన్ని ఏర్పాట్లు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ అన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. మనం కూడా స్పెషల్ ఆఫీసర్స్ ఒకరిని అపాయింట్ చేసుకుంటున్నాం. సో ఇందులో భాగంగా ఏంటంటే, ఇవన్నీ కూడా మనకి ఎగ్జామ్స్ ఆరో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కంటిన్యూస్ గా ప్రాపర్ గా జరపాలని వాళ్ళ కోఆర్డినేషన్ మీటింగ్ తో పాటు వాళ్ళ హెల్త్ టీమ్స్ కావాల్సిన గైడ్ లైన్స్, ఒక ఆల్ మూడు సెంటర్లకి ఎంఈఓస్ ని అపాయింట్ చేయడం జరిగింది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి. సో ఇవన్నీ కూడా మనం పగడబందిగా చూసుకొని పగడబందిగా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడానికి ఏర్పాటు చేసుకోవడం మనం చేసుకోవడం జరిగిందండి.